ANANTAPUR నగరంలోని కేఎస్ఎన్ డిగ్రీ కాలేజీ హాస్టల్లో విద్యార్థినులపై ఎలుకల దాడి కలకలం రేపుతోంది. హాస్టల్లో రాత్రి నిద్రపోతున్న సమయంలో పది మంది విద్యార్థినులను ఎలుకలు కొరికాయి.
రెండు మాటలు చెప్తురా. మీ దాంట్లో సమస్యలు ఏమంటే నేను చెప్తారండి.
అయితే ఎలుకల దాడిలో గాయపడిన విద్యార్థినులకు ప్రభుత్వ ఆసుపత్రిలో వ్యాక్సిన్ వేయించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది.
రండి పాప, పాప ఇట్లా అమ్మా, ఎవరు కొరికారు? ఈ పాప ఈ పాప కోరికారు ఇది
దీంతో విద్యార్థి సంఘాలు కాలేజీకి చేరుకుని ఆందోళన చేపట్టారు.
అవు గాయమైంది చూపి పాప.
ఇదంతా తోలు.
తీసుకున్నారు.
గతంలో ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లను ఎలుకలు కొరికితే, తాజాగా ANANTAPURలో ప్రభుత్వ మహిళా కాలేజీ హాస్టల్లో విద్యార్థినులను ఎలుకలు కొరికాయి.
అంతగా కొరికిందా? అవప్పా.
ANANTAPUR నగరంలోని కేఎస్ఎన్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో ఒకే రోజు పది మంది విద్యార్థినులను ఎలుకలు కొరకడం కలకలం రేపింది.
ఏమన్నా మీకు సెక్యూరిటీ ప్రాబ్లం కానీ
హాస్టల్ రూంలో రాత్రిపూట నిద్రిస్తున్న సమయంలో ఎలుకలు తమను కొరికాయని కళాశాల హాస్టల్ విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా పది మంది విద్యార్థినుల చేతులు, కాళ్లపై ఎలుకలు కొరికి గాయపరిచాయి.
ప్రాబ్లం లేదు, వీళ్ళేం చేయలేరు. అదొకటేనా సెక్యూరిటీ
ఈ సంఘటన బయటకు పొక్కకుండా కళాశాల ప్రిన్సిపల్ అత్యంత గోప్యంగా విద్యార్థినులను ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి టీకాలు వేయించారు.
ఉంటారా?
హాస్టల్ పరిసరాల్లో అపరిశుభ్ర వాతావరణం వల్ల హాస్టల్ గదిలోకి ఎలుకలు వస్తున్నాయని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. ప్రధానంగా హాస్టల్ వెనుక వైపు డ్రైనేజీ నుంచి ఎలుకలు హాస్టల్ గదుల్లోకి కలుగుల ద్వారా వస్తున్నాయని విద్యార్థినులు అంటున్నారు.
నా మా నెంబర్
ఈ కళాశాల వసతి గృహంలో గత నెలలో అన్నంలో పురుగులు, మజ్జిగలో బొద్దింకలు వచ్చాయి. ఈ ఆహారం తీసుకుని అప్పట్లో విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. ఈ సంఘటన మర్చిపోకముందే విద్యార్థినులను ఎలుకలు కరిచిన ఘటన జరగడం పర్యవేక్షణ లోపాలను ఎత్తి చూపుతోంది. కేఎస్ఎన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ANANTAPUR జిల్లాలో ఉన్న ఏకైక ప్రభుత్వ మహిళా కళాశాల. ఇందులో అన్ని సదుపాయాలు ఉన్నాయి. పన్నెండు వందల మంది విద్యార్థినులు ఇక్కడ చదువుతున్నారు. న్యాక్ గుర్తింపు కూడా లభించింది. రెండేళ్ల క్రితం స్వయం ప్రతిపత్తి హోదా కూడా దక్కింది. కానీ వసతి గృహం మాత్రం అధ్వాన్నంగా తయారైంది. ఒకే భవనంలో నాలుగు వందల మంది విద్యార్థినులు ఉంటున్నారు. నిర్వహణలో లోపాలు కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. పారిశుధ్యం సక్రమంగా లేదు. ఇందులో ఉంటున్నది ఎక్కువగా గ్రామీణ ప్రాంతాలకు చెందిన విద్యార్థినులే కాబట్టి అందరూ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారే. సరైన భోజనం, వసతి అందక వారంతా ఇబ్బందులు పడుతున్నారు. విద్యార్థినుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో మరో వసతి గృహం కూడా నిర్మిస్తున్నారు. అదనపు వసతి గృహ భవనం నిధులు లేక అర్ధాంతరంగా ఆగిపోయింది. నిర్మాణంలో ఉన్న భవనంలోనే వంటశాల, భోజనశాల ఉండడంతో ఇక్కడ పరిస్థితి అధ్వానంగా మారింది. దీనికి తోడు సరైన పర్యవేక్షణ లేక విద్యార్థులకు అవస్థలు తప్పడం లేదు.
విద్యార్థినులను ఎలుకలు కరిచిన ఘటన విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాలు కాలేజీకి చేరుకుని ఆందోళన చేపట్టాయి. కాలేజీ ప్రిన్సిపాల్ అలాగే హాస్టల్ వార్డెన్లతో వాగ్వాదానికి దిగాయి. ఇంత జరుగుతున్నా జిల్లాలో ఏ ఒక్క అధికారి కానీ ప్రజాప్రతినిధులు కానీ కాలేజీ హాస్టల్ను సందర్శించి విద్యార్థినులను పరామర్శించకపోవడం దారుణమని విద్యార్థి సంఘ నాయకులు ఆరోపించారు.
మా ఇంట్లో పిల్లలు కొరికి స్టూడెంట్లకు కొరికినాయి కాబట్టి హాస్పిటల్ తీసుకుపోయి చూపించినాం.
ఏమన్నా అవును, కొరకకు ముందు ఉండాలా జాగ్రత్త, మీకు కొరకకు ముందు ఉండాలా చూసుకోవాలా.
ఎలక ఎట్లా వస్తున్నారు మాకు చెప్పలేదు.
మీరు ఎందుకు ఉంటారు మరి కాలేజీలో?
ఎలక ఎట్లా వస్తుందంటే ఏంది మేడం అట్లా మాట్లాడతారు మీరు?
ఏంది అట్లా మాట్లాడతారా మీరు?
ఎలక ఎట్లా వస్తుంది చెప్పలేదంటారు మీరు?
ఇష్టానుసారం మాట్లాడతారా మీరు?
అందుకే కదా క్లీన్ చేపిస్తున్నారు.
కాదు, అదే అది ఎట్లా చెప్తారు మేడం మీరు?
కాకముందు క్లీన్ చేయించుకోవాలి మీరు హాస్టల్ ని.
కాకముందు క్లీన్ చేయించుకోవడానికి అందుకనే
అర్థమైంది?
కాకముందే క్లీన్ చేపిల్లా, కాకముందే చేపియాలా,
వార్డెన్ ఏం చేస్తున్నారు?
అమ్మా
కాకముందే చేపియాలా మేడం?
మున్సిపాలిటీ శానిటరీ ఇన్స్పెక్టర్ లెటర్ రాసినారు లేదు కనుక్కోండి.
అవును, కాకముందు చేపియాలా, అయిన తర్వాత ఎవరన్నా చేస్తారు.
కాదు మేడం, ఎలక ఎట్లా వస్తుంది అని మేము ఎట్లా చెప్తామంటే ఏంది అదే రీజనబుల్
మరి ఎంత బాగా చెప్తున్నారు
ఏంటికి మీరంతా స్టాఫ్ ఉండేది ఇంకా?
ఆన్సరా? కాదు, అది ఆన్సరా?
ఏంది
క్లీనింగ్ అయిపోయిన తర్వాత కాదు మేడం చేయించేది, అదేం ఇన్సిడెంట్ అవ్వక ముందు క్లీనింగ్ చేయించాలా?
ఆన్సరా మీరు మీరు ఇచ్చే ఆన్సర్ అది?
కదా ఆ,
గతంలో ఫుడ్ది జరిగా, ఆ, ఇప్పుడు ఇది అంటే
పోతే పోయింది.
మళ్ళా మీరు అదే పని చేస్తారమంటారా మీరు?
ఎవరు చేస్తున్నారు? అదే పని చేస్తున్నారు.
మీరే చెప్తున్నారు ఇందాక, ఇందాక చెప్పారు అదే పని చేసినా నేను రెడీ అంటున్నా.
ఏమని మేము ఎక్కడికన్నా వెళ్తామంటే వెళ్ళండి అన్నా.
మేడం కాదు మేడం, మీరు గలాట పడేదానికే మీరు గలాట
అవును, మీరు ఊరికే కాంట్రవర్సీ చేస్తే గొడవ పెట్టుకుంటే ఎవరు భయపడే
మేము గలాట లేదు పడలేదు,
పడేదానికే
మేడం ఈడ.
పడకుండానే ఊరుకోస్తాం. మీ అందరితో గలాట పడినామా?
ఎవరు భయపడరు ఈడ, మీరు భయపెట్టిస్తే.
ఎందుకు అవసరము?
మీతో
మా జోలికి కానీ వస్తే ఇది రెండోసారి ఇది. ఆ ఏ మీరు అయ్యా అయ్యా అంటే మేము ఆ ఏ మేడం మీరు అయ్యా అంటే మీరు అది ఎక్స్పర్ట్ ఒకటి అయ్యా అనకూడదు మేడం, మమ్మల్ని ఎందుకంటారు మీరు?
అయ్యా అనేది రెస్పెక్ట్ వర్డ్.
ఆ ఏంది మీరు ఆ వ్యక్తిగతంగా వస్తారా మమ్మల్ని ఎందుకు మీరు?
నేను నీతో రాగానే మాట్లాడలేదమ్మా అని నేను అడిగినా, అంతేగాని అంతేగాని నేను మీతో పర్సనల్ గా ఏం మాట్లాడలేదు, మీరు పర్సనల్ గా మాట్లాడారు.
ఫస్ట్ మీరేమన్నారు? మీరేమన్నా మీరేమన్నారు? నేను హార్టికల్చర్ డిస్కంటిన్యూ. ఆ అమ్మాయి చెప్పిందే నేను చెప్పినానా?
చేస్తున్నారు చెప్పు. అవును, మీరేం చేశారు? మీ ఇల్లు ఎక్కడ? మీరేం చదివినారు? అవన్నీ మేము అంతాం వచ్చిన తర్వాత ఆ మీరు ఎందుకు మాతో గొడవ పెట్టుకుంటారు?
ఆమె ఆ అమ్మాయి చెప్పిందే నేను చెప్పినానా?
మీరు ఏం జరిగింది? మీరు ఎందుకు టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు?
ఎవరు గొడవ పెట్టుకుంటున్నారు?
మీరు ఎందుకు టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు అంటున్నా.
ఎవరు గొడవ పెట్టుకుంటున్నారు?
ఆ, మీరు ఎందుకు టాపిక్
ఎవరు గొడవ?
త్రీ డేస్ నుంచి ఎలకలు వస్తున్నాయి సార్. అవి పది మంది స్టూడెంట్స్ వరకు కొరికినాయి. అవి కొరకడం వల్ల బ్లడ్ వచ్చింది. అందుకని మేడంకి ఇన్ఫామ్ చేసాం.
బ్లడ్ కూడా వచ్చిందా?
ఉమ్. ఒక అమ్మాయికి బ్లడ్ కూడా వచ్చింది. ఆ, అందుకని మేడంకి ఇన్ఫామ్ చేసాం. మేడమ్స్ మమ్మల్ని హాస్పిటల్ మా ఎవరికైతే కరిచిందో వాళ్ళకి హాస్పిటల్కి పిలుచుకెళ్ళి ఇంజక్షన్లు టీకాలు వేయించారు. ఆ వేయించడం వల్ల ఇప్పుడు వాళ్ళకి బాగానే ఉంది. కా మాకైతే ఆ ఎలుకలు ఎలా వచ్చినాయంటే మున్సిపాలిటీ వాళ్ళు డ్రైనేజ్ క్లీన్ చేయడం వల్ల వచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా అవి మాకు క్లారిటీగా తెలీదు. ఇప్పుడైతే మేము జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నాం. మేడం వాళ్ళు కూడా మా పరిశీలిస్తున్నారు, డైలీ వచ్చి చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడైతే పర్లేదు సార్, బాగుంది.
అంటే ఎంత ఇంతలా ఉన్నా ఎలుకలు? పెద్దవే చిన్నవా?
చిన్నవే సార్.
చిన్న చిన్నది.
అంటే నైట్ నైట్ టైమ్స్ మేము బాగా నిద్రపోతున్నప్పుడు వచ్చి కొరికినాయి సార్. పొద్దున్నే లేచి చూసుకుంటే కాళ్ళకి
కాళ్ళకే చేతులకేమ్మా?
కాళ్ళకి చేతులకు రెండింటికి సార్.
చేతులకి రెండింటికి కొరికినాయి సార్.
ఉమ్.
స్పర్శ లేదు సార్ కొరికినది.
ఉమ్. ఉమ్.
పొద్దున్నే లేచి చూసుకుంటే ఎలకలు కొరికినటివి గాయాలు ఉన్నాయి సార్.
ఉమ్. ఉమ్. అంటే అవి ఎలకలే కొరికినాయని ఎట్లా అనుకుంటారు మీరు?
అంటే ఒక రోజు ఫోర్ చూసాం సార్, ఫోర్ థర్టీ అప్పుడు బ్లడ్ వచ్చింది.
అంటే ఒక రోజు చూసినాం సార్. ఒక రోజు ఫోర్ థర్టీ ఫోర్ థర్టీ ఆ మధ్య చూసినాం సార్.
అంటే మళ్ళీ మేడం వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం వల్ల ఇది ఇన్ఫెక్షన్ కొంచెం పాయిజన్ లాగా ఉంటుంది, మీకు ఫ్యూచర్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ అట్లా వస్తాయి, టీటీ ఇంజక్షన్ వేయించుకోండి అని చెప్పి మమ్మల్ని హాస్పిటల్కి పిలుచుకెళ్ళి చూపి ఇంజక్షన్ వేయించుకొని వచ్చినారు సార్.
ఉమ్. టీటీ చేసినారా? ఉమ్.
అక్కడ గలీజ్ ఉండడం, స్టెప్స్ కింద కూడా గలీజ్ ఉంటే అది కూడా క్లీన్ చేయించినారు. ఇప్పుడైతే ఏం లేదు సార్. అంటే ఒక పాపకి కాలుకి ఎక్కువ కొరికింది సార్. ఇంకా సిక్స్త్ రూమ్లో ఫైవ్ మెంబర్స్కి ఫోర్ మెంబర్స్కి కొరికింది సార్.
ఉమ్. ఉమ్.
ఫిఫ్త్ రూమ్లో వచ్చేసి సెవెన్ మెంబర్స్కి కొరికింది సార్.
ఉమ్.
అందరికీ టీకాలు అయితే వేయించినారు, టీటీ ఇంజక్షన్ వేయించినారు.
టీకాలు అయితే వేయించినారు. ఉమ్. కొరికింది?
నాకు చేయికి కొరికింది సార్.
ఉమ్.
నైట్ టైం కొరికినాయి సార్. నైట్ లేచి ఫోర్ థర్టీ అట్లా ఉంటుంది, అప్పుడు చూసుకున్నాను సార్.
ఉమ్. అంటే నొప్పించిందా?
నొప్పి కొద్దిగా ఉంది సార్, బ్లడ్ వచ్చింది సార్.
ఉమ్.
అప్పుడు మేడం వాళ్ళకి పోయి వెళ్ళి చెప్పినాం సార్. మేడం వాళ్ళు హాస్పిటల్కి పిలిచిపోయి టీకాలు వేయించినారు సార్.
ఉమ్. ఉమ్.
ఎలుకలు రావడానికి కారణం మాకు రెండు వాష్రూమ్లోనూ కనెక్షన్ ఉంది సార్, అంటే వాషింగ్ ఏరియా ఉంది కాబట్టి మా రెండు రూముల్లోకి వస్తున్నాయి. అక్కడ ఒక హోల్ ఉండే సార్, అది కూడా నిన్న క్లోజ్ చేపించేసినారు. అందు ద్వారా వస్తున్నాయని క్లోజ్ కూడా చేపించేసినారు. ఇప్పుడైతే రావడం లేదు సార్, నిన్నటి నుంచి రావట్లేదు క్లోజ్ చేపించినాక.
ఉమ్.
కాబట్టి మేడం వాళ్ళకి ఇన్ఫామ్ చేసినాము. మాకైతే మేడం వాళ్ళు వచ్చి చెకింగ్ చేసి అంతా చూసుకుంటున్నారు సార్. మేడం వాళ్ళే. ఒక్కటే ఇబ్బంది అవుతుంది సార్, ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కదా సార్, మేము చదువుకోవాలి కాబట్టి అవి లేకోకుంటే బాగుంటుంది అనుకుంటున్నాం సార్.
ఉమ్.
మాకు ఎక్కడి నుంచి వస్తున్నాయో అవి అయితే క్లారిటీ లేదు సార్.
నిన్న జరిగినటువంటి ఘటన కేఎస్ఎన్ లో చాలా బాధాకరము. ఎందుకంటే విద్యార్థులు నిద్ర సమయంలో ఉన్నప్పుడు ఎలుకలు వచ్చి ఆ విద్యార్థుల మీద దాడి చేశాయి, కొరికాయి, వాళ్ళకి గాయాలు కూడా అయినాయి. గుట్టు చప్పుడు కాకుండా మన మేడం ప్రిన్సిపల్ మేడము హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇచ్చామంటున్నారు. కానీ పర్సనల్గా విద్యార్థులతో మాట్లాడినప్పుడు ఇంతకు ముందు మజ్జిగలో బొద్దింకలు అలాగే ఫుడ్ సమస్య కూడా చాలా జరిగాయి ఇక్కడ. ఇప్పుడు కూడా ఇంతకు ముందు వెళ్ళినప్పుడు ఆ ఎప్పుడైతే ఫుడ్ సమస్య ఉందో ఒక వన్ వీక్ మాత్రమే తగ్గింది. ఇప్పుడు మళ్ళీ ఆ సమస్య కంటిన్యూ అయితానే ఉంది. ఆ సమస్య బయటికి రానివ్వకుండా అలాగే నిన్న జరిగిన ఏవైతే ఎలుకలు విద్యార్థులను కొరికాయో ఆ సమస్య కూడా బయటికి రాకోనీయకుండా మన ఎవరైతే ప్రిన్సిపల్ మేడం సత్యలత మేడం గారు ఉన్నారో వాళ్ళు విద్యార్థులను భయపెట్టి బ్లాక్ మెయిల్ చేసి కూడా ఆ ఏదైతే ఘటన ఉందో దాన్ని బయటికి రానికుండా చేస్తున్నారు. ఇప్పుడు వచ్చిన విద్యార్థి సంఘాల నాయకులు అడిగితే ఏం ఏం జరుగుతుంది అని విద్యార్థులతో మాట్లాడుతుంటే విద్యార్థులతో మాట్లాడనివ్వకుండా ఆ విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అలాగే వార్డెన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యార్థి సంఘాలతో ఘర్షణకు అనేది దిగుతున్నారు. మీరు విద్యార్థి సంఘాలు ఎందుకు వస్తున్నారు ఏమి అని అంటే ఎందుకు విద్యార్థి సంఘాలు రాకూడదా అని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం పిఎస్ఎఫ్ఐగా. ఖచ్చితంగా దీని మీద ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు చర్యలు తీసుకోవాలా, లేకపోతే కలిసి వచ్చే విద్యార్థి సంఘాలతో అందరితోనూ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని పిఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
సెన్ మహిళా డిగ్రీ కళాశాలలో విద్యార్థినులకు గత మూడు రోజులుగా వరుసగా ఎలకలు కొరుకుతున్నాయన్న నేపథ్యంలో ఈరోజు వార్తలు రావడం జరిగింది. అది నిజమా కాదా అని తెలుసుకోవడానికి విద్యార్థి సంఘాలు ఈరోజు మన కళ కళాశాలలోకి వస్తే, ఈరోజు వచ్చినటువంటి విద్యార్థి సంఘాల నాయకులతో ఈ ప్రిన్సిపల్గా ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం అయితేనేమి, మిగిలిన వారైతేనేమి ద దౌర్జన్యానికి దిగడం జరుగుతుంది. అసలు ఎందుకు వస్తున్నారు, ఏం కథ అన్నట్టు. ఇది ఏ దానికి తార్కాణం? నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఈరోజు కరువు జిల్లాలో అయినటువంటి ANANTAPUR లో ఈ విధంగా విద్యార్థులని ఎలకలతో నాసి రకమైన భోజనంతో మీరు చదివించాలనే కోణంతో ఉండ ఉన్నది ఏ ఏ దానికి తార్కాణమని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఇదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్ర ప్రశ్నిస్తానని వచ్చారు. ఈరోజు ఇంతమంది విద్యార్థుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, విద్యార్థులకి ఆరోగ్యాలు చెడిపోతున్నాయి, విద్యార్థుల యొక్క మాన ప్రాణాలకి రక్షణ లేకుండా పోయింది. ఎక్కడున్నారయ్యా ప్రశ్నిస్తాన్న పవన్ కళ్యాణ్ గారు? Vision twenty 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 అని చెప్పి ఊదరగొట్టి గతంలో చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ఎప్పుడో జరగబోయే కాకమ్మ కథలు చెప్తూ ఉన్నారు. ఈరోజు ఇప్పుడు జరుగుతున్న విద్యార్థుల మీద దాడులు అయితేనేమి, ఈ విధంగా అనారోగ్యం పాలవుతున్నటువంటి ఎలకలతో కుట్టిస్తున్నారు. ఇక్కడ పారిశుద్ధ లోపం ఉంది. ఇవన్నీ గతంలోనే విద్యార్థి సంఘాలుగా వచ్చి ఫుడ్ సెక్షన్ అయితేనేమి, గతంలో ఈ పారిశుద్ధ్యం గురించి అయితేనేమి అనేక విధాలుగా మీడియా ద్వారా విన్నవించాము. ఎక్కడ ఏం జరిగినా నాకు ఇక్కడ వాచ్ ఉంది, రింగ్ ఉంది, బొంగు ఉంది అని చెప్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రిగా పేరున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, గతంలో మీరు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు అదే చెప్తారు, ఇప్పుడు ఉన్నప్పుడు అదే చెప్తున్నారు. మీకు ఒకటే ప్రశ్నిస్తున్నాం మేము, ఏం జరిగినా తెలుస్తుంది అంటారు కదా, రేపటికే నాకు రేపు రేపు ఏం జరుగుతుందో ఈరోజు తెలుస్తుంది అంటారు కదా. ఇన్ని విద్యార్థులు ఇంత కష్ట నష్టాలు పడుతుంటే మీకు తెలియడం లేదా? ఎందుకు మీరు స్పందించడం లేదు? డిపార్ట్మెంట్ పరంగా ఎవరు వచ్చి ఇక్కడ మీరు ఇన్స్పెక్షన్ చేశారు? డిపార్ట్మెంట్ పరంగా మీరు మంత్రి గారు ఉన్నారు, లోకల్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు, ఎవరు వచ్చారు? ఎవరు రాలేదు. అంటే మీకు విద్యార్థుల మాన ప్రాణాలు అయితేనేమి, విద్యార్థుల యొక్క రక్షణ అయితేనేమి, విద్యార్థుల యొక్క ఆరోగ్యం అయితేనేమి, విద్యార్థుల యొక్క తిండి విషయం అయితేనేమి ఏమీ పట్టదా? గత నెల ఇంకా కొన్ని రోజులు పోతే విద్యార్థులకు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆ ఎగ్జామ్స్ కూడా సరిగా రాయలేని పరిస్థితి దిగజారింది. ఎందుకంటే ఈ విధంగా ఎలకలు వస్తున్నాయి, పాములు వస్తాయి. వాళ్ళు ప్రశ్నిస్తే ఏమంటున్నారు వాళ్ళు? ఏం ఎలకలు వస్తే మాకేం తెలుసు, మేము కలగన్నామా?
ఎలకలు రాకుండా ఉంటాయా?
ఎలకలు రాకుండా ఉంటాయా? పాములు వస్తాయి, పాములు ఉండేటివి క్లీన్ చేస్తే పాములు వస్తాయి, వచ్చినప్పుడు కుట్టిస్తే మేము హాస్పిటల్ పోతున్నాం. అంటే రెస్పాన్సిబిలిటీ లేని ఆన్సర్స్. ఈ విధంగా మీరు రెస్పాన్సిబిలిటీ లేని నారా లోకేష్ గారు ఏ విధంగా ఉన్నారో అదే విధంగా ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ కూడా రెస్పాన్సిబిలిటీ లేని ఆన్సర్స్ విద్యార్థి సంఘాలకి ఇస్తున్నాయి. విద్యార్థి సంఘాలతో గలాట పెట్టుకుంటున్నాయి. ఏం పెట్టుకుంటావో చేసుకుంటావో చేసుకో, వీడియో తీసుకొని మీడియా ముందు వచ్చి చెప్తున్నాయి. ఇది ఎవరు ఎవరి ప్రోత్స ప్రోద్బలంతో వాళ్ళు ఈ విధంగా మీడియా ముందు వచ్చి చెప్తున్నారు? ఎవరి ప్రోద్బలం ఉంది వీరి వెనక? అది మీరు ఆలోచించాలి.
ఇప్పుడు ప్రైవేట్ నారాయణ మాదే, చైతన్య మాదే అని మీ ఎమ్మెల్యేలతో, విజ్ఞానం మాదే అని మీ ఎమ్మెల్యేలతో నాటకాలు వేసుకుంటున్నారు. కానీ ఏ విధంగా ప్రభుత్వ విద్యని నిర్వీర్యం చేసే దిశగానే మీరు అడుగులు వేస్తున్నారని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
కాలేజీలో అనుకోని సిగ్గుచేటుగా సిగ్గుచేట అయ్యే ఒక ఘటన జరిగింది. ఎక్కడన్నా ఎలకలు విద్యార్థులను కుడతాయండి? ఇంతవరకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇంతకుముందు గవర్నమెంట్లోనే ఎలకలే పిల్లోని తినేసినాయి హాస్పిటల్లో ఆ గుంటూరు వైపు. ఇప్పుడు అంతంత అమ్మాయిల్ని పది మందిని మూడు రోజులుగా వరుసగా ఎలకలు వచ్చి కొరుకుతూ ఉంటే, ఇట్లాంటి ఘటనలు జరుగుతుంటే యాజమాన్యం సిబ్బంది స్పందించేది వదిలిపెట్టి ఎవరైతే విద్యార్థి నాయకులు పరామర్శించడానికి మహిళా వాళ్ళు వస్తున్నారో వాళ్ళ మీదనే తిరగబడి మీరు ఏం చేసుకుంటారు చేసుకోపోండి, టాపిక్ డైవర్ట్ చేసే విధానంలో వాళ్ళు అధోరణిలో కొనసాగిస్తున్నారు. పిల్లల్ని అడిగితే వాళ్ళు ఏం చెప్పలేరు, వాళ్ళ పక్కన వీళ్ళు ఉన్నారు, ఏమైనా చెప్పాలంటే భయపడుతున్నారు. ఇంతకుముందు ఫుడ్ విషయంలో కొన్ని విద్యార్థి సంఘాలు వచ్చి ప్రశ్నిస్తే ఒక వారం పది రోజులు ఫుడ్ మంచిగా పెట్టారు. ఫుడ్ ఎందుకు మంచిగా పెట్టలేకపోతున్నారని వాళ్ళని అడిగితే మాకు మూడు పూటలకు అరవై ఐదు రూపాయలు మెనూ ఇస్తున్నారు, వాళ్ళకు వంద రూపాయలు మీరు కేటాయించి అరవై ఐదు రూపాయలు వాళ్ళకి ఇచ్చి ముప్పై ఐదు రూపాయలు ఎక్కడికి పోతుంది? ఎన్ని సంవత్సరాలుగా ఈ స్కామ్ కొనసాగుతుంది? దానికి ఎవరు బాధ్యులు? కలెక్టర్ గారు చూస్తున్నారా? మూడు రోజుల నుంచి కలెక్టర్ గారు ఏమయ్యారని నేను కలెక్టర్ గారిని కూడా ప్రశ్నిస్తున్నాను. మూడు రోజులు ఈ ఘటన జరుగుతుంది, కనీసం ఒక్క ఎంక్వైరీ కానీ లేకుంటే కలెక్టర్ గారు డైరెక్ట్ గా రావచ్చు కదా. మీ కూతవేటు దూరంలో ఉంది కేఎస్ఎన్ కాలేజ్, పది అడుగుల కలెక్టర్ గారు ఇక్కడికి రావచ్చు, విద్యార్థులకు భరోసా ఇవ్వచ్చు. వాళ్ళకి ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, వాళ్ళకి ఏ విధమైన సౌకర్యాలు లేవండి. ఇక్కడ చూడడానికి లక్షల జీతాలు తీసుకుంటూ ఇక్కడ ఉన్న సిబ్బంది స్వాంతన పొందుతున్నారు, కానీ విద్యార్థులకు నాకు తెలిసి పెద్ద సౌకర్యాలు కనిపించడం లేదు. అదే నారాయణ చైతన్యాలో లక్షలకు లక్షలు వసూలు చేసి వాళ్ళకి అరకొర వస్తువులు కల్పించి ఎంతసేపు టీవీల్లో వాళ్ళ వాళ్ళని ప్రమోట్ చేసుకు ప్రమోట్ చేసుకుంటున్నారు. కానీ ఈ పేద విద్యార్థులు గవర్నమెంట్ కాలేజీలు, గవర్నమెంట్ స్కూల్స్ ఎంతసేపు తొక్కేసి డిమోడర్నైజ్ డిమోడర్నైజ్ చేయడానికే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకున్నారు. ఈనాడు లోకేష్ గారు స్వయంగా నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగ సృష్టికర్త, విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. మూడు రోజులు అయిందండి ఘటన జరిగి, మీ దృష్టికి రాలేదా? మీకు కనిపించడం లేదా? వినిపించడం లేదా? అదే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఏదన్నా సోషల్ మీడియాలో ఒక మంచి పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం వెంటనే చేస్తారు. కానీ ఈనాడు విద్యార్థులు పది మంది అమ్మాయిలకు ఎలకలు కొట్టినాయంటే ఒక్కరు ఒక్కరు స్పందించద్దా ప్రభుత్వం నుంచి? ఒక్కరు. ఇంకా విద్యార్థి సంఘాలు వచ్చి ఇప్పుడు గొడవ చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతుంటే మేము గొడవ చేస్తున్నారంట. ఆ సిబ్బంది అంతా వీళ్ళ మీదకి వస్తున్నారు, విద్యార్థి విద్యార్థుల మీదకి, విద్యార్థి సంఘాల నాయకుల మీదకి. అంటే ఎటు పోతున్నారు మీరు? ఎంతసేపు మీరు కూడా ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతున్నారు, కానీ పిల్లల పట్ల మీకు బాధ్యత ఉందా? నైతిక బాధ్యత ఎవరికీ లేదండి. ఇక్కడ ఎవరైనా వచ్చిపోతే తూతు మంత్రంగా వాళ్ళ దగ్గర వచ్చి నిల్చుంటున్నారు. అంత ఎందుకు నిల్చుంటున్నారు? ఈ విద్యార్థినులు ఏమన్నా నిజాలు చెప్తారేమో, మాకు ఉన్నవి ఉద్యోగాలు పోతాయేమనే ఉద్దేశంతో తప్పితే ఇంకేదో ఆ పిల్లలకి ఏదో హెల్ప్ చేయాలని కాదు. హాస్పిటల్ తీసుకెళ్లారు, తూతు మంత్రంగా ఒక టీకా వేయించారు. ఈ రోజు మేమంతా వస్తాం కాబట్టి ఆ రూముల్లో ఊరికి అట్లా క్లీన్ చేయించారు. ఎంత ఆ రూములు గార కట్టిపోయి గబ్బు పట్టిపోయినాయి. ఈ శానిటేషన్ వాళ్ళకి జీతాలు ఇవ్వలేదంట, మళ్ళీ అయినా ఇస్తారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళకి ఎందుకు సాలరీస్ ఇవ్వడం లేదు? ఇది ఎటు పోతుంది ఈ కాలేజ్? ఈ కాలేజ్ మీద ఒక రివ్యూ వేయాలి. కలెక్టర్ గారే స్వయంగా ఒక సిట్ వేసి ఈ ఈ ఈ స్కామ్ కానీ ఇక్కడ ఏం జరుగుతుందో వీటన్నింటినీ కూడా పరిశీలించాలని తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇంకొకసారి కూటమి ప్రభుత్వాన్ని పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ మీ అందరూ కూడా ఈ వైఎస్ఆర్ పార్టీని వదిలేసి ఈ ప్రజల పట్ల, విద్యార్థుల పట్ల, బయట మహిళల పైన జరుగుతున్న అరాచకాల పట్ల ఒక్కసారి దృష్టి పెట్టండి, కళ్ళు తెరిచి చూడండి వాళ్ళ వైపు. అంతేగాని ఎంతసేపు మీకు అపోజిషన్లు ఎవరున్నారు వాళ్ళని తొక్కాలి, మీరు తొక్కితే కాదు ప్రజలు తొక్కితే అవుతుంది, ప్రజలతో అవుతుంది ఏదన్నా కానీ. ఇంకా రాబోయే రోజుల్లో మీకు అసలు పుట్టగతులు కూడా ఉండవు. ఈ ప్రకారం విద్యార్థులను నాశనం చేస్తారా? వాళ్ళు ఒకటో తారీఖు ఎగ్జామ్స్, వాళ్ళకు వాళ్ళు ఎగ్జామ్స్ చూసుకుంటారా? వాళ్ళు తగిలిన గాయాలకు ట్రీట్మెంట్ చేయించుకుంటారా? ఏంది మీరు చేస్తున్నారు? మూడు రోజులకు అసలు సిగ్గు అనిపించలేదా? ఈ ఈ ఈ ఇక్కడ ఉండే సబితమ్మ మాట్లాడితే ఊ అని లేస్తావు, ఆ అని లేస్తావు. నీ లోకల్లో జరిగింది ఏది వచ్చినావమ్మా, మాట్లాడినావా? కనీసం ఒక ఫోన్ చేసి ప్రిన్సిపల్ కానీ పిల్లల్ని కానీ పరామర్శించావా? ఆ మీకు సిగ్గు శరము లేదా? ఏం చేస్తున్నారు మీరందరూ? ఇంతమంది మహిళా మంత్రులు ఉన్నారే, ఇంత లోకల్ ఎమ్మెల్యే, కనీసం లోకల్ ఎమ్మెల్యే గారు మీరేమైనారండి? వచ్చి కనీసం ఏమైంది పిల్లలు కానీ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదా? మీకు బాధ్యత లేదా? లోకల్గా మీరు ఎమ్మెల్యే కాదా? మిమ్మల్ని ఎవరిని ప్రశ్నించాలి, ఎవరిని వద్దు? అందరిది టోటల్ ఏ టు జెడ్ మీ అందరివి తప్పులు ఉన్నాయి. వెంటనే వచ్చి ఈ కాలేజీని సందర్శించి కలెక్టర్ గారు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎంపీస్ కావచ్చు, వచ్చి పరామర్శించాలి. విద్యార్థులకు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి తగిన న్యాయం చేయాలి. అసలు వాళ్ళకి ఫస్ట్ మంచి ఫుడ్ పెట్టండి, మంచి ఫుడ్ పెట్టండి. అదే జగన్ గారి ప్రభుత్వంలో వాళ్ళకి మెనూ చూస్తారా, వాళ్ళకి ట్యాబులు చూస్తారా? అమ్మాయిలకైతే శానిటరీ నాప్కిన్స్ నుంచి సొంత ఇంట్లో సొంత ఇంట్లో ఎట్లా చేస్తారో అట్లా చేస్తానరే. మీకు అట్లా ఏం అనిపించడం లేదా? ఏం తోచడం లేదా? అసలు మీకు మీకు వీళ్ళ మీద ఉంటాయి కదా. ఎంతసేపు నిధులు తెచ్చుకోవడం, మీ జోబులు నింపుకోవడం, మీ వాళ్ళకు మీ కార్యకర్తలకు న్యాయం చేసుకుంటున్నారు. కానీ ఎక్కడే కానీ ప్రజల గురించి, మహిళల గురించి, విద్యార్థుల గురించి, విద్యార్థుల గురించి పట్టించుకోలేదని చెప్పి మరీ మరీ నొక్కి వక్కాణిస్తున్నాం. ఇంకొకసారి ఇది పునరావృతం అయితే మాత్రం ఊరికే వదలమని చెప్తున్నాం.